అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల వెరిఫికేషన్ అయితే జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే అండి. దీనికి సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ అయితే రా వచ్చిందనమాట. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల వెరిఫికేషన్ అయితే జరుగుతోందండి. అయితే అందరికీ కాదు, పదహైదు వేల రూపాయల పెన్షను, పదివేల రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటుంటారో వాళ్లకు పెన్షన్కి వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. అంటే మెడికల్ పెన్షన్స్ ఏవైతే ఉంటాయో వీల్ చైర్కే పరిమితమై, బెడ్కే పరిమితమై ఉన్న వాళ్లకు ఈ పెన్షన్లు ఇస్తారనమాట. వీళ్లకు ఈ మెడికల్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి వెరిఫికేషన్ అయితే జరుగుతోందండి. ఈ వెరిఫికేషను డాక్టర్ల బృందము మరియు సచివాలయ ఉద్యోగులు కలిసి పెన్షనర్ల ఇంటికే వెళ్ళి చేస్తున్నారనమాట వెరిఫికేషను. డాక్టర్ల బృందం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ మెడికల్ సర్టిఫికేట్లన్నీ చెక్ చేయడం జరుగుతుంది ఫిజికల్గా. అంతేకాకుండా వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు నడవగలిగే స్థితిలో ఉన్నారా, వీల్ చైర్కే పరిమితమై ఉన్నారా, వాళ్ళ పరిస్థితి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి చెకింగ్ అయితే చేస్తున్నారండి. ఈ విధంగా చెక్ చేసి కొత్త సదరం పర్సెంటేజ్ని అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు పెన్షన్లు అయితే కంటిన్యూ అవుతాయండి. ఇక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకైతే పెన్షన్లు కట్ చేయడం జరుగుతుంది, హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. వాటిని మళ్ళీ పునఃపరిశీలించి వాటిని ఉంచాలా లేదా తీసేయాలా అనేసి మీకు నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీనికోసం ఒక ప్రాసెస్ అయితే ఉందండి. మనకు మొదటగా నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పదహైదు వేల రూపాయలు పదివేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకు ఏ రోజున వాళ్ళకు తనిఖీ ఉంటుంది అని అయితే చెప్పడం జరుగుతుంది. ఆ రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళి బృందం, డాక్టర్ల బృందం అయితే చెక్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ చెక్ చేసినప్పుడు వాళ్ళకు అన్నీ కరెక్ట్గా ఉన్నట్టయితే పెన్షన్కి వాళ్ళు రాసుకొని వెళ్ళిపోతారండి. లేదంటే మళ్ళీ మెన్షన్ చేయడం జరుగుతుంది, పర్సంటేజ్ తక్కువ ఉంది లేదు అని మెన్షన్ చేసి వాళ్ళు పెన్షన్ హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతోంది ప్రస్తుతానికి. అయితే మనకు కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట, కీలకమైన అప్డేటు. ఆరు వేల రూపాయల పెన్షన్లకు వచ్చేసి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి వెరిఫికేషన్ ఉంటుంది అని అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఈ వెరిఫికేషన్ని త్వరగా ముగించాలనే ఉద్దేశంతో మనకు ఇప్పుడే ఈ వెరిఫికేషన్ అయితే మొదలు పెడుతున్నారు. దీనికి సంబంధించిన నోటీసులు అయితే ఇష్యూ చేస్తున్నారనమాట. ఈ నోటీసుల్ని మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న దివ్యాంగ సోదరులకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ నోటీసులో ఏముంటుంది అంటే, మీరు ఏ డాక్టర్ ఏ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి, ఏ ఏ హాస్పిటల్లో మనకు ఏ తేదీన మనం అటెండ్ అవ్వాల్సి ఉంటుందో మనకు చెప్పడం అయితే జరుగుతుందండి. ఆ తేదీన మనము ఆ హాస్పిటల్కి వెళ్ళి రీవెరిఫికేషన్ అయితే చేయించుకోవాలి. రీవెరిఫికేషన్ చేయించుకోవడానికి వెళ్ళేటప్పుడు మీ సదరం సర్టిఫికేట్ని అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి అని మెన్షన్ చేయడం జరుగుతుందన్నమాట నోటీసులో. నోటీసులో మెన్షన్ చేసిన సదరం సర్టిఫికేట్తో పాటు మీ తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మిగిలిన మెడికల్ సర్టిఫికేట్స్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అక్కడ మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చెకింగ్ చేయడం జరుగుతుంది. మీరు ఫిజికల్గా ఎలా ఉన్నారు, మీకు అన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా, నిజంగానే మీరు వికలాంగుడా కాదా అని అయితే చెక్ చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత మీ సదరం సర్టిఫికేట్లను అయితే చెక్ చేయడం జరుగుతుంది. చాలామంది ఆఫ్లైన్ సర్టిఫికేట్స్ ఉన్నాయండి, అంటే చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో తీసుకున్న సదరం సర్టిఫికేట్లతో పెన్షన్లు అయితే పొందుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కొత్త పర్సెంటేజ్ ఇచ్చి మనకు సదరం సర్టిఫికేట్లను ఇష్యూ చేసి ఆన్లైన్లో పెట్టి వాళ్ళకు పెన్షన్ కంటిన్యూ చేయాలంటే కంటిన్యూ చేస్తారు, లేదంటే వాళ్ళ పెన్షన్ను రద్దు చేయడం అయితే జరుగుతుందన్నమాట. చాలామంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్, తర్వాత చెవిటివారు, కళ్ళకు ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలాగే మానసిక రోగులు, వీళ్ళందరూ మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే తీసుకుంటున్నారు కదండి. వీళ్ళలో ప్రతి ఒక్కరికి చెకింగ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. దాదాపుగా ఎనిమిది లక్షల పెన్షన్లను అయితే చెక్ చేయడం జరుగుతుంది. ఈ చెక్కింగ్ ఫిబ్రవరి నెలలో ఉంటుంది అని అయితే చెప్పడం జరిగింది. అయితే దీన్ని కొంచెం ముందుకు తీసుకొని వచ్చి ఇప్పుడే నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ నోటీసుల్లో మనం ఏ తేదీన ఏ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలని మెన్షన్ చేసి ఉంటుందండి. అంతేకాకుండా కింద సదరం సర్టిఫికేట్ను ఖచ్చితంగా తీసుకురావాలని కూడా మెన్షన్ చేసి ఉంటుంది. మనం మనం నోటీసులు అందుకొని కూడా మనము వెళ్ళకపోతే మనం పెన్షన్ని అయితే హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. నోటీసులు ఇచ్చినప్పుడు మన బయోమెట్రిక్స్ తీసుకుంటారండి, అంటే మన చేతి గుర్తులు, వేలి గుర్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మనకు చెప్ వాళ్ళ వాళ్ళు నోటీస్ ఇచ్చినట్టుగా మనకు వాళ్ళకు కన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. మాకు నోటీస్ ఇవ్వలేదు అని అయితే మనం అనడానికి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు నోటీస్ ఇస్తారు, మనం తీసుకోవాల్సిందే, వెరిఫికేషన్కి వెళ్ళాల్సిందే. వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళు మనకు అక్కడ దివ్యాంగ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు డాక్టర్ల బృందం అయితే చెక్ చేయడం జరుగుతుంది. అలాగే సచివాలయ ఉద్యోగులు కూడా అక్కడే ఉంటారు. వాళ్ళు ఈ దీనికి సంబంధించి మనకు ఫోటో తీసుకొని లాస్ట్కి బయోమెట్రిక్స్ తీసుకొని మన పెన్షన్ని హోల్డ్లో పెట్టాలా, కంటిన్యూ చేయాలా లేదా రద్దు చేయాలా అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంటారు. అయితే ఈ రద్దు చేసే వాళ్ళకు ఇప్పుడే రద్దు చేయరండి, వెంటనే రద్దు చేయరు, దానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇక మీరు ఈ వెరిఫికేషన్కి పాల్గొననట్టయితే మీ పెన్షన్ అయితే హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. అంటే మీకు నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అయితే రాదు, హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. కాబట్టి వెరిఫికేషన్ అయితే కంపల్సరీ అందరూ చేయించుకోవాల్సిందే. దివ్యాంగ సోదరులు ఎవరైతే జెన్యున్గా ఉంటారో, అంటే ఏ ప్రాబ్ మనకు ప్రాబ్లం ఉన్నట్టయితే వాళ్ళకు పెన్షన్ ఇస్తూ ఉంటారో వాళ్ళు ఏ ఏ భయము పడాల్సిన పని లేదండి. వాళ్ళకు ఖచ్చితంగా ఈ పెన్షన్ అయితే కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్లతో పెన్షన్లు పొంది ఉంటారో వాళ్లకు ఈ పెన్షన్లు అయితే రద్దు చేయడం జరుగుతుందన్నమాట.
ఇప్పుడు ఆల్రెడీ పదహైదు వేల రూపాయల పెన్షన్కి, పదివేల రూపాయల పెన్షన్కి వెరిఫికేషన్ అయితే జరుగుతుంది కదండి. ఈ వెరిఫికేషన్లో చాలా అవకతవకలు అయితే బయటపడ్డాయన్నమాట. చాలామంది ఎవరైతే నడవగలిగే స్థితిలో ఉండి వాళ్ళు ఆరు వేల రూపాయల పెన్షన్కి అర్హులై ఉంటారో వాళ్ళందరూ పదహైదు వేల రూపాయల పెన్షన్లు అయితే తీసుకుంటున్నట్టు ప్రభుత్వం అయితే గుర్తించిందండి. నూటికి ఇరవై ఐదు మంది మాత్రమే జెన్యూన్ పర్సన్స్ ఉన్నట్టు, ఇంకా డెబ్బై ఐదు పర్సెంట్ ఫేక్ సర్టిఫికేట్లతో పెన్షన్లు పొందుతున్నట్టు మనకు నిర్ధారణ అయిందనమాట. ఈ పెన్షన్లన్నింటినీ హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. అతి త్వరలోనే మనకు దీనిపైన అప్డేట్ అయితే ఇస్తారు. ఎన్ని పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయి, ఎన్ని పెన్షన్లు జెన్యూన్ పెన్షన్లు ఉన్నాయని మనకు చెప్పడం అయితే జరుగుతుంది. డాక్టర్ల బృందం అయితే తనిఖీ అయితే చేస్తున్నారండి. వాళ్ళు నడవగలిగే స్థితిలో ఉన్నారా, వీల్ చైర్లో ఉన్నారా లేదా, లేకపోతే వాళ్ళు బాగా ఉండి అన్నీ బాగా ఉండి వాళ్ళకు పర్సంటేజ్ ఎక్కువగా రాయించుకున్నారా, ఇలాంటి విషయాలన్నింటినీ వాళ్ళైతే చెక్ చేసి కన్ఫామ్ అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఇంకా ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా వెరిఫికేషన్ అయితే ప్రారంభమైందండి. ఆరు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉంటారో వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే చెక్ చేయించుకోరో వాళ్ళ పెన్షన్ అయితే హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. ఫిబ్రవరి నెల నుంచి వాళ్ళకు పెన్షన్ అయితే రావడం జరగదన్నమాట. మీరు ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయించుకోవాల్సిందే. చాలామంది వినికిడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లతో మనకు పెట్టుకున్నట్టుగా తెలుస్తోందండి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ పెన్షన్లను రద్దు చేయడం అయితే జరుగుతుంది. చాలా అవకతవకలు ఉన్నట్టు బయలుపడుతున్నాయండి. మనకు అతి త్వరలో ఈ పెన్షన్లకు సంబంధించి క్లియర్ కట్గా మొత్తం విషయాలన్నీ బయటకు వస్తాయి. ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.